హరి ఓం. శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని, భూమానంద ఆశ్రమము, మడకశిర. ఈరోజు నందికొట్కూరులో ఉన్నాము. మూడు నెలల క్రితం నందికొట్కూరుకి ఇదే స్థలానికి వచ్చి ఒక హౌస్ ప్లాన్ వేసి ఇచ్చి మార్కింగ్ నేనే వేసి ఇచ్చి వెళ్ళాను. కేవలం మూడు నెలల్లోనే పునాది అయిపోయింది, పిల్లర్స్ అయిపోయాయి, గోడలు అయిపోయాయి, మోల్డింగ్ పడింది. మూడు నెలల్లోనే ఇంత త్వరగా అభివృద్ధి కావాలంటే వాళ్ళు మనం చెప్పినట్లు ఎంత పకడ్బందీగా వాస్తు ప్రకారం ఫాలో అయ్యారో మీరు తెలుసుకోవచ్చు. మీకు నేను వేసిచ్చిన ప్లాన్ చూపిస్తాను, బిల్డింగ్ని చూపిస్తాను. అంతకుముందు ఈ ఇంటి వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మూడు నెలల క్రితం ధనుంజయ స్వామి గారి నుంచి తెలుసుకొని ఈ ఇక్కడున్న ఇల్లు ఇంటిని పడగొట్టి పక్కాగా ప్లాన్ వేసి వేసించి వెళ్ళారు స్వామిగారు. మూడు నెలలోగా ఇంతగా పిల్లర్స్ వేసి కరెక్ట్గా చివరి దశకు చేరుకుంది. ప్లాస్టరింగ్ మాత్రమే మిగిలి ఉంది. ఇందుకు గల కారణం ఏమిటంటే స్వామివారు వేసిచ్చిన పక్కా ప్లాన్ మాత్రమే దానికి కారణం. ఆయన వేసిన ప్లాన్ని ఏమాత్రం కొంచెం కూడా సవరణలు మేము చేయకుండా స్వామివారి సలహాలతో వేసిన ప్లాన్ మాత్రమే చేసినందుకు ఇంటి ఇంటి చివరి దశకు చేరుకున్నది. ధనంజయ స్వామి వారికి ధన్యవాదాలు.
నమస్కారం స్వామి, మాది అల్లూరు నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా, అల్లూరు గ్రామము. ధనంజయ స్వామి గారు వచ్చి మా ఇల్లు ప్లాన్ ఇచ్చినారు. బాగా సక్రమంగా జరిగింది, ఏ ఇబ్బంది లేకుండా బాగుంది. మళ్ళీ రెండో బాగుందని మళ్ళీ రెండోసారి తోలుకొచ్చుకొని మళ్ళీ ప్లాన్ చూపించుకుంటున్నాము. బాగుంది మాకు.
నమస్కారం, నా పేరు రాజు, నేను మేస్త్రిని, అల్లూరు గ్రామంలో వర్క్ చేస్తున్నాను. వారు ఫస్ట్ వచ్చి మాకు ప్లాన్ ప్రకారము ఇది ఇది చేసుకోండి, ఇది ఇది చేసుకోండి అని చెప్పినారు. మేము ఎంతో ప్లానింగ్ చేసినాము, ఎంతో మందికి వాస్తు ప్రకారం తీసుకున్న వాళ్ళకి వచ్చి చూపించుకున్నాము, ఎంతవరకు ఇది చేసినాము. కానీ మా వరకు స్వామివారి వేసిన దాని ప్రకారం అయితే ఇంత ఫాస్ట్గా ఏ పని మాకు జరగలేదు. ఏ ఆటంకము లేకుండా ప్రతిదీ అనుకున్న టయానికి అనుకున్నంత ఈజీగా పని అయిపోయింది. స్వామివారికి ధన్యవాదాలు.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా ఇంటి వారి మాటలు. వాస్తు ప్రకారం ప్లాన్ వేయించుకొని మంచి వాస్తు పండితులతో మార్కింగ్ వేయించుకుంటే ఈ ఇల్లు ఎలా మూడు నెలల్లోనే పూర్తి అయిందో మీ ఇండ్లు కూడా అలాగే త్వర త్వరగా పూర్తి అవుతాయని తెలియజేస్తూ ఇప్పుడు ఈ ప్లాను ఏం వేసి ఇచ్చింటే అనేది చూపిస్తాను, తర్వాత ఇల్లు చూపిస్తాను. ఇది ఈస్ట్ రోడ్డు. ఉన్న స్థలంలోనే set back eight feet front వదిలినాము ఈస్ట్కి, దక్షిణము రెండు అడుగులు వదిలినాము, పడమర రెండు అడుగులు వదిలినాము, ఉత్తరము మూడు అడుగులు వదిలినాము. వదులుతూ ఇరవై ఒక్క అడుగు వెడల్పు, ఇరవై ఏడు లోపలాయంతో ఈ హౌస్ సెలెక్ట్ చేయడం జరిగింది. స్టేర్ కేస్కి ఏడు అడుగులు ఎక్స్ట్రా ప్లాను, కాంపౌండ్కి ఇలా గేటు, గేట్ ఎదురుగా ఇక్కడ గ్రిల్ గేటు, మెయిన్ డోరు, మెయిన్ డోర్ ఎదురుగా రూమ్ డోరు, రూమ్ డోర్ ఎదురుగా విండో. ఏడు అడుగులు ఇలా మెట్లు, మూడు పిల్లర్లు వస్తూ ఇక్కడ పిట్టగోడ, ఇక్కడ పిట్టగోడ, ఇక్కడ పిట్టగోడ వస్తూ డోర్ ఎదురుగా గేటు. ఇక్కడ వస్తే పదహారు మూడు ఇంటూ పది మూడుతో విశాలమైనటువంటి హాలు, పూజ గది, ఆగ్నేయం వంటగదిలో పూజ గది వేసుకున్నారు. ఇక్కడ నుంచి ఇలా వస్తే కిచెన్ పది ఇంటూ పది మూడుతో వంటగది, అందులోనే పూజ గది. మాస్టర్ బెడ్రూమ్ పదహారు ఇంటూ పది అడుగులతో, అందులో ఆగ్నేయంలో బాత్రూము. సెకండ్ బెడ్రూమ్ పది మూడు ఇంటూ పదితో వాయు ఉత్తరంలో ఒకటి, పడమరలో ఒకటి కిటికీలు పెడుతూ ఇలా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఫాలో అయిన ఈ ఇల్లు మూడు నెలల్లో పూర్తి కావడంలో ఆశ్చర్యం ఏమీ లేదని తెలియజేస్తూ ఇప్పుడు ఇంటిని చూపిస్తాను. చూడండి, ఇంటి ఎలివేషన్ ఇది. మూడు పిల్లర్లు, ఆగ్నేయంలో ఇలా మెట్లు వస్తూ అలా కుడివైపు తిరిగి పైకెక్కేలా మెట్లు, పూర్ణబాహు ప్రవేశం. దక్షిణం రెండు అడిలు, పడమర రెండు అడిలు, ఉత్తరం మూడు అడిలు, తూర్పున ఎనిమిది అడుగులు ఖాళీ స్థలము. ఇది పిట్టు ఆగ్నేయం తప్పించి మూడు అడుగులు వదిలి ఇక్కడ ల్యాబొరేటరీ పిట్టు, ఈశాన్యంలో సంపు ఇలా ఏర్పాటు చేస్తూ ఈ పిల్లర్స్ ఎదురుగా ఇక్కడ మూడు అడుగులు గోడ వచ్చి ఇలా గేట్ వస్తుంది. ఈ గేట్ ఎదురుగా ఇక్కడ తూర్పు సింహద్వారము, ఈశాన్యపు హాలుకు సెంటర్లో తూర్పు సింహద్వారము, చెరోవైపు ఒక్కొక్క కిటికీ, ఈ ద్వారంకి ఎదురుగా ద్వారము, ద్వారం ఎదురుగా విండో. ఇది విశాలమైనటువంటి హాలు. ఇది ఆగ్నేయంలో వంటగది, ఆ వంటగదిలోనే ఈశాన్యంలో పూజ గది. ఇది మాస్టర్ బెడ్రూము. హాల్లో నుంచి వస్తే ఇలా ఆగ్నేయంలో బాత్రూము, ఇలా విశాలమైనటువంటి మాస్టర్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇక్కడ ఒక కిటికీ వస్తుంది, అక్కడ ఒక కిటికీ వస్తుంది. ఇది ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కుదిరిందని తెలియజేస్తూ, మీరు కూడా ఎవరైనా ఇల్లు నిర్మించాలనుకుంటే మంచి వాస్తు పండితులతో ప్లాన్ వేయించుకొని, వాస్తు పండితులతోనే మార్కింగ్ వేయించుకొని, నైంటీ డిగ్రీసు జీరో డిగ్రీసు పర్ఫెక్ట్గా గమనించి ఆయాది గణితం ఎలా వేసిచ్చింటారో ఒక అర్ధించు కూడా ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా ఈ సఫరాచి వచ్చేలా మార్కింగ్ తీసుకొని మీరు గృహాన్ని మొదలు పెడితే వీళ్ళది ఎలా మూడు నెలల్లోనే ఇంత పని జరిగిందో మీది కూడా ఇలాగే జరుగుతుందని తెలియజేస్తూ, ఇలాంటి ఎన్నో లక్షల ఇండ్లు నా ప్లాన్లలో నిర్మితమై ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా ఆగిపోలేదు ఇంతవరకు నా సర్వీసులో. నలభై ఏడేండ్ల నుంచి నాతో ప్లాన్ పట్టించుకున్న, నేను మార్కింగ్ ఇచ్చిన వంద రూములు గల బిల్డింగ్స్ కూడా సంవత్సరం లోపల, ఒకటిన్నర సంవత్సరం లోపల పూర్తి అవుతున్నాయని తెలియజేస్తూ, మీరు కూడా వాస్తు ప్రకారం ఫాలో అయ్యి త్వర త్వరగా ఇబ్బందులు లేకుండా వీళ్ళకి ఎలా ఇల్లు కట్టేటప్పుడు శుభ ఫలితాలు కలిగాయో మీకు కూడా అలా కలగాలని ఆశీర్వదిస్తూ ఆశిస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనంజయ స్వామి, భూమానంద ఆశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.